1.86 కోట్ల కుంభకోణం, సాగు చేయకుండానే ధాన్యం పండించినట్లు, కొనుగోలు కేంద్రంలో విక్రయించినట్లు రికార్డులు. 12 మంది రైతుల పేరుతో దొంగ లెక్కలు, అధికారులతో కలిసి మిల్లర్ భారీ మోసం. హన్మకొండ జిల్లాలో ఘటన, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ వెల్లడి. 21 మందిపై పోలీసులు కేసు నమోదు. ఏంటంటే అసలు సాగు చేయకుండానే పండించినట్లు, అట్లనే కేంద్రంలో ఆల్రెడీ అది విక్రయించినట్లు వీళ్ళు చూపించారను. మొత్తం స్టోరీ చూద్దాం ఒకసారి. 21 మందిపై అయితే పోలీసులు కేసు నమోదు చేశారంట. ఆ రైతులు పంట సాగు చేసింది లేదు, ధాన్యం పండించింది లేదు, కొనుగోలు కేంద్రానికి తెచ్చింది లేదు, విక్రయించింది లేదు. కానీ వారు పంట పండించినట్లు, ధాన్యం తెచ్చి విక్రయించినట్లు రికార్డులో నమోదైంది. ఆ ధాన్యానికి సంబంధించిన డబ్బు వారి బ్యాంకు ఖాతాలో జమ అయింది. 12 మంది రైతులు ఏకంగా 278 ఎకరాల భూమిలో సాగు చేసినట్లు, 8049 క్వింటాళ్ల ధాన్యాన్ని విక్రయించినట్లు పేర్కొంటూ వారి ఖాతాల్లో 1,86,63,088 రూపాయలు జమ అయ్యాయి. హన్మకొండ జిల్లా శాయంపేట మండలంలో ఈ భారీ కుంభకోణం చోటు చేసుకుంది. దీనిపై ఇటీవల పత్రికల్లో వార్తలు రావడంతో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు విచారణ జరిపారు. ఓ రైస్ మిల్లర్ ప్రధాన సూత్రధారిగా ఉండి ఈ కుంభకోణానికి పాల్పడినట్లు తేల్చి చెప్పారు. Chief vigilance and enforcement officer Sasidhar Raju Hanamkonda జిల్లా కలెక్టరేట్లో విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. 2024-25 రబీ సీజన్కు సంబంధించి కమలాపూర్లోని సాంబశివ మినీ మైడ్రన్ రైస్ మిల్లు యజమాని బెజ్జంకి శ్రీనివాస్, పత్తిపాక గ్రామానికి చెందిన బండ లలిత, పలువురు వ్యవసాయ అధికారులు, ప్రైవేట్ వ్యక్తులతో కలిసి ఈ మోసానికి పాల్పడ్డారని తెలిపారు. ఏంది ఇది మొత్తం దాదాపుగా 278 ఎకరాలు. అంటే అసలు ఈ రైతులకు వాళ్ళ పేరు పైన అంత భూమి లేదు. సో కొద్దో కాస్తో వాళ్ళ పేరు పైన భూమి ఉందన్నమాట. సో దీనిపైన ఏంటంటే ఎక్కువ 278 ఎకరాలు ఈ 12 మంది రైతుల పైన ఉన్నట్టు వీళ్ళు ఫేక్గా క్రియేట్ చేశారన్నమాట. ఫేక్గా క్రియేట్ చేసి దాదాపుగా వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళి అసలు ధాన్యం వచ్చింది లేదు, ఒక క్వింటా ధాన్యం కూడా వచ్చింది లేదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే 8049 క్వింటాల ధాన్యం వీళ్ళు సేకరించినట్టు ఇక్కడ పేర్కొన్నారు. అయితే ఈ మొత్తాన్ని కూడా 1,86,63,088 రూపాయలు అంటే ఇంత అమౌంట్ కూడా వీళ్ళ అకౌంట్లో జమ అయిందన్నమాట. 1,86,63,000 అనుకోండి. సో ఇది అంతా కూడా వీళ్ళ దాంట్లో జమ అయ్యాయి. అలాగే తొలుత రైతులుగా కొంత భూమి కలిగిన 12 మందిని బెజ్జంకి శ్రీనివాస్ ఎంపిక చేసుకున్నాడు. వారికి మరింత భూమి ఉన్నట్లు చూపించాడు. వారు పండించినట్లుగా పేర్కొంటూ శాయంపేట, కాట్రపల్లిలో నిర్వహిస్తున్న ఐకేపీ సెంటర్లకు 8049 క్వింటాల ధాన్యాన్ని సరఫరా చేసినట్లు రికార్డ్ చేశాడు. ఇందుకోసం వ్యవసాయ అధికారులతో కుమ్మక్కయ్యి అధికారిక ఆన్లైన్ ధాన్యం సేకరణ నిర్వహణ వ్యవస్థ ఫోల్డర్ను ఉపయోగించాడు. నకిలీ లారీ నకిలీ లారీ చిట్టీలు టోకెన్తో పుస్తకాలు సృష్టించాడు. అంతా పూర్తయి 12 మంది ఖాతాల్లో 1,86,63,088 రూపాయలు జమ అయ్యేలా చేశాడు. ఆ రైతుల్లో వడ్లూరి నవతకు 34 ఎకరాలు చూపించి 22,44,616, వడ్లూరి కళ్యాణ్కు 15 ఎకరాలు అదనంగా కలిపి 10,26,160, అలాగే వడ్లూరి శ్రీచరణ్కు 37 ఎకరాలకు 21,74,088 రూపాయలు, బెజ్జంకి శ్రీనివాస్ భార్య శోభారాణికి 37 ఎకరాలకు 7,71,128, అతని కుమారుడు బెజ్జంకి చందుకు 22 ఎకరాలకు 18,73,664, బెజ్జంకి శివకుమార్కు 33 ఎకరాలకు 21,25,120 రూపాయలు, వడ్లూరి రాజేందర్కు 17 ఎకరాలకు మొత్తంగా 11,52,576 రూపాయలు, అలాగే బెజ్జంకి పున్నంచారికి 26 ఎకరాలకు గాను 18,62,496 రూపాయలు, వేమునూరి శ్రీనవ్యకు 34 ఎకరాలకు 22,65,968 రూపాయలు, మరి వేమునూరి శ్రీనివాసాచారికి 11 ఎకరాలకు 7,57,248, అలాగే వేమునూరి ఉదయలక్ష్మికి 11 ఎకరాలకు గాను 10,67,200 రూపాయలు, చీర్ల నేహ సింధుకు 26 ఎకరాలకు గాను 17,42,744 చొప్పున అక్రమంగా వీరి అకౌంట్లోకి జమ చేయించినట్లు శశిధర్ రాజు వివరించారు. నకిలీ రైతుల ఖాతాలో జమైన నిధుల తక్షణమే రికవరీ చేస్తామన్నారు. ప్రధాన సూత్రధారి బెజ్జంకి శ్రీనివాస్, ప్రధాన పాత్రధారి బండ లలితతో పాటు 12 మంది నకిలీ రైతులు, శాయంపేట మండలం ఏఓ కె గంగాజమున, క్లస్టర్ ఏఈఓలు మండల B Archana, M Supriya, PP centre ఇన్ఛార్జీలు Haimavathi, Anitha, private lab operator Vankoduthu Charan, transport contractor రాజేశ్వరరావుపై శాయంపేట పిఎస్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. మొత్తంగా ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్టయితే బెజ్జంకి అనే ఫ్యామిలీ నుండి రైతులందరూ కూడా, వీళ్ళు రైతులు కాదు, కాస్తో కూస్తో వాళ్ళపైన భూమి అయితే నమోదై ఉంది. అయితే ఆ రైతులకు ఎక్కువగా ఒక్కొక్కరికి 10 పైన ఎకరాలుగా వాళ్ళ పైన భూమి ఉన్నట్లు వీళ్ళు ఫేక్ సర్టిఫికేట్స్ అవ్వచ్చు, ఇదంతా ఫేక్గా క్రియేట్ చేసి ఒక్కొక్కరి అకౌంట్లో మనం చూసుకున్నట్టయితే ఒకరి అకౌంట్లో 10 లక్షలు, 21 లక్షలు, 14 లక్షలు, అలాగే 22 లక్షలు మొత్తంగా వాళ్ళ అకౌంట్లో జమ అయ్యే విధంగా వీళ్ళు చేశారన్నమాట. సో ఈ జమ అయిన అమౌంట్ అంతా కూడా మళ్ళీ రికవరీ చేస్తామని చెప్పారు. కాకపోతే ఇక్కడ ఈ కుంభకోణం అనేది కూడా ఇంతమంది మొత్తం 21 మంది, ఈ 21 మందిలో ఏఓలు, ఈఓలు, ఏఈఓలు, అట్లాగే చూసుకున్నట్టయితే ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టరు మరియు వీళ్ళందరూ కూడా చాలామంది 21 మెంబర్స్ అంటే మామూలు విషయం కాదు ఇది. 1,86,63,000 అంటే లేని దాన్ని వీళ్ళు క్రియేట్ చేసి ఇట్లా చేశారన్నమాట. మనం ఎన్నో రకరకాల కుంభకోణాలు చూస్తూ ఉంటాం, రకరకాల మోసాలు చూస్తూ ఉంటాం. కానీ ఇది ఏంటంటే ఒక కొత్త తరహాలో వచ్చినటువంటి కుంభకోణం అన్నమాట. దీన్ని ఎవరు గుర్తించరు. కానీ మరి వీళ్ళు సేకరించిన వీళ్ళు విక్రయించిన ధాన్యం అంతా మరి 8,049 క్వింటాల ధాన్యం ఏది అని కూడా వీళ్లకు ఒక ప్రశ్న వచ్చి ఉంటుంది. మిలియన్ డాలర్ల ప్రశ్న అనే చెప్పొచ్చు అది. ఎందుకంటే వీళ్ళు క్రియేట్ చేశారు, కనీసం అక్కడ ధాన్యం ఉండాలి కదా. ధాన్యం లేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే అనుమానం వ్యక్తం అవుతుంది. సో అదేవిధంగా వీళ్ళని పట్టుకొని పోలీసులకు కేసు నమోదు చేశారన్నమాట. సో ఈ డబ్బులంతా కూడా ఏదైతే 1,86,66,088 రూపాయలు ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అంతా కూడా రికవరీ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది.